హలో, ఎప్పుడు వస్తున్నావు నా బంగారు తల్లి? చాలా రోజులు అయ్యింది నిన్ను చూసి.
అమ్మా, నేను వచ్చేసా. ఎక్కడున్నావు అమ్మా?
ఏమ్మా కోడలు పిల్ల, ఎక్కడ చచ్చావు? నా కూతురు ఇంటికి వచ్చింది. తాగడానికి ఏమైనా తే. బంగారు తల్లి, నువ్వు ఇక్కడి వచ్చి కూర్చో.
హలో మరదలు పిల్ల, ఎప్పుడు వచ్చావు? వచ్చి ఇక్కడ కూర్చో, కాఫీ తెస్తాను.
ఏ కొడల, నా కూతురు వచ్చి ఇంతసేపు అయ్యింది, ఇంకా కాఫీ ఇవ్వలేదు.
ఈవిడికి సేవలు చేయలేక చేస్తుంటే మళ్ళీ మరదలు వచ్చి పడింది. ఆ తేస్తున్న అత్తమ్మ. ఏమంది మీకు? మీ అమ్మకి సేవలు చేయలేక చేస్తున్నా, మీ చెల్లి వచ్చి పడింది. ఆవిడకు కూడా సేవలు చేయడం నా వల్ల కాదు. రేపు నేను మా అమ్మ ఇంటికి వెళ్తున్నాను.
ఏంటి అమ్మా, నేను రాగానే నీ కోడలు పుట్టినింటికి వెళ్తుంది.
అమ్మా, నేను వచ్చేసా. నీవెక్కడ ఉన్నావు అమ్మా?
ఎక్కడ చచ్చావే కొడలా? నా కూతురు ఇంటికి వచ్చింది. కొంచెం తాగడానికి ఏమైనా తీసుకురా.
ఈవిడకి సేవలు చేయలేక చస్తుంటే మళ్ళీ మరదలు వచ్చి పడింది. ఆ తేస్తున్న అత్తమ్మ.
ఎమ్మా, ఇంతసేపు అయ్యింది, ఇంకా నీ కొడలు కాఫీ ఇవ్వలేదు.
ఆ తేస్తున్న మరదలు పిల్ల, కొద్దిగా ఓపిక పట్టు. అత్తమ్మ, రేపు నేను మా అమ్మ ఇంటికి వెళ్తున్నాను.
ఏంటి అమ్మా, నేను రాగానే నీ కొడలు పుట్టినింటికి వెళ్తుంది.